హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు నేను చెప్పే టాపిక్ పుష్కరాలు ఎలా ఏర్పడ్డాయి. పుష్కరుడైన భక్తుడు మహేశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. అతడు తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు పుష్కరుడు, స్వామి, నదులన్నీ జీవులు చేసిన పాపాలు నిండిపోయాయి. ఆ నదులన్నీ పునీతం చేయుటకై నీ జలమైన శరీరము నాకిమ్ము, నీ స్పర్శతో నదులన్నీ పునీతమవుతాయని కోరాడు. ఆ తర్వాత బృహస్పతి కూడా శివుని తనువుని పుష్కరుని వల్లే పొంది సర్వులకు ఆహారం కావాలని తప తపస్సు చేశాడు. బృహస్పతి తపస్సుకు మెచ్చిన శివుడు తనకిచ్చిన వరాన్ని బృహస్పతికి ఇవ్వటానికి పుష్కరుడు ఒప్పుకోలేదట. ఆపై బ్రహ్మగూర్చి గరుడు తపస్సు చేసి తన కోరిక తెలియపరిచాడు. అప్పుడు బ్రహ్మ పన్నెండు జీవనదుల్లో సంవత్సరానికి ఒక్కసారి పన్నెండు రోజులు పుష్కరుడు ఉండినట్టు గరుడు ఒక్క రాశిలో సంచారం బట్టి జరుగుతుందని చెప్పి ఇద్దరిని శాంతపరిచాడట. పుష్కర స్నానం వల్ల అహల్యను భంగం చేసిన దోషాన్ని ఇంద్రుడు పోగొట్టుకున్నాడు. బ్రహ్మ శిరస్సు ఖండించిన దోషం వలన పొందిన బ్రహ్మహత్య పాపం నుంచి శివుడు విముక్తుడయ్యాడు. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు.